పెద్దలందరికీ కూడా నమస్కారాలు పిల్లలకి నా ఆశీస్సులు మానవ సేవే మాధవ సేవ అంటే మనం మనుషులకు చేసే సేవే దేవుడి సేవ నిజమైన దేవుడి సేవ అనే మాటని పరిపూర్ణం చేసిన వ్యక్తి మన పల్నాడులో మన కంటికి కనిపించే వ్యక్తి మన గోవిందరెడ్డి గారు ఆయనకి ఆయనకి మనం చప్పట్లతో లేకపోతే చిన్న చిన్న అభినందనలతో చేస్తే మనకి సరిపోయేది కాదనమాట ఆయన చేసిన సేవ లాంటిది ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను కానీ ఇటీవల కరోనా టైంలో ఆయన చేసిన సేవని నేను కళ్ళారో చూసాను అనమాట ఏంటంటే ఆ రోజుల్లో మాస్కులు పెట్టుకొని మన ప్రాణాలను మనం కాపాడుకునే పరిస్థితిలో ఉన్నాం కేవలం ఎవరి వ్యక్తి వ్యక్తిగతంగా మన ప్రాణాలను మనం బతికి తెచ్చాలు అనే పరిస్థితుల్లో నేను కళ్ళారా చూశాను వెళ్తా ఉంటే ఆయన వెహికల్ వేసుకొని అక్కడ రోడ్ల మట్టి అక్కడ ఆడుకునే వాళ్ళకి పాపం భోజనాలు లేక ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకి దగ్గరుండి పెట్టి ఆ ఎంత సేవ చేశారని నేను కల్లారా చూశాను అనమాట నేను చెల్లించిపోయాను ఆ విషయం చూసి ఆయన ప్రాణాలకు తెగించి చేసిన సేవ అది కేవలం డబ్బుతోటో లేకపోతే ఇంకోటో చేసిన సేవ కదా ఆయన ప్రాణాలకు తెగించి నిజంగా మానవ సేవే మాధవ సేవ అనేది నేను ఆయన కల్లారా చూసి నేను అనుకున్నాను అనమాట ఆ విషయం నేను చెల్లించిపోయిన విషయం ఆ సంఘటన అదే విధంగా అనాథ పిల్లలు గాని వృత్తుల పిల్లలు గాని అందరికి బస్ స్టాండ్లలో నైట్ టైమ్స్ మధ్యాహ్నం ఉదయం భోజనాలు ఇవన్నీ ఏర్పాట్లు నేను చూస్తా ఉన్నాను సో నేను చాలా అభినందిస్తున్నాను ఆయన సేవని ఆ ఇందాక అడిగినట్టుగా ఇప్పుడు పిల్లలు కొంతమంది ఆధార్ కార్డు లేవని వాళ్ళకి స్కూల్లో అడ్మిషన్స్ కోసం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తెలియజేశారు మాస్టర్ గారు మా రెడ్డి గారు సో ఆ విషయాన్ని ఖచ్చితంగా సీరియస్ గా తీసుకుని దాన్ని ఎలా సార్ట్అవుట్ చేయాలో ఒకసారి ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి ఖచ్చితంగా దానికి ఏదైతే చేయాలో ఖచ్చితంగా చేస్తానని మాటిస్తున్నాను ఏందో లేదో నాకైతే తెలియదు కానీ వీళ్ళకి ఒక మాట చెప్పదలుచుకున్నాను ఏంటంటే ఒక పెద్ద చెప్పాడు పేదరికంగానో పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు అబ్దుల్ కలాం గారు అన్నారు పేదవాడిగా పుట్టడం మనం తప్పు కాదు పేదవాడిగా చనిపోవడం మన తప్పు అన్నారు ఒక పేదరికమే కాదు ఒక అనాథరిక గానీ లేకపోతే ఎవరు లేకపోవడం కాని ఏదైనా కానీ పుట్టడం అలా పుట్టడం మన తప్పు కాదు కానీ అలానే చనిపోవడం అంటే ఖచ్చితంగా మన తప్పు పిల్లలు అందరికి చెప్తున్నాను బాగా చదువుకోండి మంచిగా ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకోండి మంచిగా అభివృద్ధి చెంది అందరు కూడా సుఖంగా పెద్ద పెద్ద స్థాయికి వెలిగి మన మీ సార్ గారికి మంచి పేరు తీసుకురావాలి ఇలానే ఆయన కొంతమందికి సేవ చేస్తుంటే మీరు కొంతమందికి సేవ చేస్తూ మీ రుణం తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను ఇంకోటి మీరేమన్నారంటే మాస్టర్ గారు అడిగారు ప్రాబ్లెట్ మాస్టర్ గారు ఒకసారి వస్తా విజిట్ విజిట్ చేయమని అడిగారు నేను విజిట్ చేయడం కాదండి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని విజిట్ చేసే చేయించే బాధ్యత నాది ఆయనే వచ్చి ఇస్తే పరిస్థితి ఏంటి ఇక్కడ ఏంటి అని చూసి ఇక్కడ ఏమేమి చేయగలరో ప్రభుత్వం తరఫున అయితేనేమి ఆయన తరఫున అయితేనేమి ఏదైనా సిఎస్ఆర్ ఫండ్స్ తో కానీ ఏ విధంగా అయితే చేయగలరో ఆ విధంగా చేసి చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను ఖచ్చితంగా దీనికి ఏ అవసరం అయితే చూసుకొని చేయిస్తాను ఖచ్చితంగా ఉన్నారు ఎంతమంది ఉన్నారు మాస్టర్ గారు కూడా చెప్పారు డేస్ పుట్టినరోజు వేడుకలు అంతంత వేలకు వేలు లక్షలు ఖర్చు పెట్టుకునే బదులు చిన్న పిల్లలకి మంచి చిన్న చిన్న సాయం కూడా వాళ్ళకి మనం చేసే చిన్న ఖర్చు కూడా వాళ్ళకి పెద్ద సాయం అవుతుంది అందుకు ఖచ్చితంగా నేను ఏకీపిస్తున్నాను నా నా కూతురు పుట్టినరోజు నెక్స్ట్ మంత్ ఉంది దాని సందర్భంగా ఆ పిల్లల బట్టల కోసం పదివేల రూపాయలు నేను విరాళంగా ఇవ్వదలుచుకున్నాను ఇదే కాదు ఇంకా ఇంకేదన్నా చిన్న చిన్న అవసరాలు ఉన్నా కానీ నా ద్వారానైతేనేమి నా ఫ్రెండ్స్ ద్వారా అయితేనేమి నా బంధువుల ద్వారా అయితేనేమి ఏదైనా కావాల్సిన అవసరాలను నా సాధ్యమైనంతలో నేను చేయడానికి నేను ఎల్లవెల్ల నేను ఉంటానని నేను మాటిస్తున్నాను ఈ కార్యక్రమానికి ఆహ్వానించేందుకు రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను đây, anh, con lao thảm đấy chứ, còn cái này, cái gì vậy, மத்தான் சே மா போன பிரேயர்ி ये तो नहीं तो नहीं थैंक यू सर देखो ये ये मेरे को कुछ नहीं लगता